ఈవేళ మార్కెట్కి వెళ్ళాము ఫ్రెండ్స్, చేప తెచ్చాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండు చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. వచ్చేయండి ఫ్రెండ్స్, చేపలు వండిస్తున్నాను ఫ్రెండ్స్, తినేద్దురు ఫ్రెండ్స్. ఎవరికి ఏం కావాలో చూడండి ఫ్రెండ్స్, నీట్గా కడిగి పెట్టారు ఫ్రెండ్స్. ఇప్పుడు వండుతారు ఫ్రెండ్స్, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది డక్కూస్ అంటారు ఫ్రెండ్స్. టమోటాలు ఉడికించి బాగా దీంట్లో టమోటా పేస్ట్ వేస్తారు. పొయ్యి మీద ఇప్పుడే పెట్టారు బేషను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎవరికి ఏం కావాలంటే అది తినండి ఫ్రెండ్స్. చేపల కర్రీ ఫ్రెండ్స్, చేపల కర్రీ కాదు ఫ్రెండ్స్, చేపల బిర్యానీ చేస్తాము ఫ్రెండ్స్. చేపను బిర్యానీ చేస్తాము ఫ్రెండ్స్. చూడండి, ఆకులు వేశారు స్టార్టింగ్లో. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉడుకుతూ ఉంది. ఈ ఆకులు ఏంటో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుమగుమలాడే స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మొత్తం రెడీ అయిన తర్వాత మళ్ళీ చూపెడతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెడుతున్నారు ఫ్రెండ్స్.